తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఈ video చేస్తున్నాను. మన తెలుగు వాళ్ళకి ఈ video అంకితం. ఎందుకంటే మనస్ఫూర్తిగా నేను చాలా సంతోషంగా ఈ video మాట్లాడుతున్నాను. ఎందుకంటే రేపటి రోజున ఏమి జరిగినా మా తెలుగు వాళ్ళు ఉన్నారు ఏదైనా సాయం చేయడానికి అని ధైర్యం అనేది మీరందరూ ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. ఒకవేళ ఎగ్జాంపుల్ ఎవరైనా ఏదైనా సమస్యలో ఉన్నామని చిన్న పోస్ట్ పెడితే సరే, ఆ పోస్ట్కి మీరు త్వరగా రెస్పాన్స్ అవ్వి వాళ్ళకి ఎలా సహాయపడాలి, వాళ్ళని ఎలా బయటికి పంపించాలి, వాళ్ళ ప్రాబ్లమ్ మనం ఎలా సాల్వ్ చేయాలి అని మీరు చాలా చాలా సాయం చేసే గుణములు చాలా మంది ఉన్నారు. అయితే నేను ఈ video చేయడానికి గల కారణం ఏంటంటే, ఇంత గొప్ప మనసు మన తెలుగు వాళ్ళకి ఇచ్చినందుకు నిజంగా దేవుడికి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే వేరే వాళ్ళకి ఇలాంటి ఆలోచన ఉందో లేదో నాకు తెలియదు. మన తెలుగు వాళ్ళు చాలా అనమాట. అంటే కులము మతము అనేది ఏరియా ప్రాంతం ఇవేమీ లేకుండా వాళ్ళు ఎవరు ఎక్కడున్నారు అవేమీ అవసరం లేదు మీకు. ఎందుకంటే మీరు సాయం చేయాలనుకున్నప్పుడు వాటి గురించి ఏమీ ఆలోచించకుండా నాకెందుకులే అని లేకుండా మంచి మనసుతో వాళ్ళకి సాయం చేయడానికి ముందుకెళ్తున్నా మీ ప్రయత్నం ఎప్పుడు విజయం అవ్వాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిమ్మల్ని చూసినప్పుడు చాలా గర్వంగా అనిపిస్తుంది నాకు. ఈ ట్రోలింగ్స్ ఇవన్నీ అంటే అది సోషల్ మీడియాలో కామన్ కాబట్టి అదంతా పక్కన పెట్టేసి ఎన్ని గొడవలు జరిగినా ఒక మనిషి ప్రాబ్లంలో ఉన్నారంటే మీరు అందరూ ఒకటయ్యి సాయం చేయడానికి ముందుకెళ్తున్నారు. మీరు చేసే ప్రతి పని ఇలాగే ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సోషల్ మీడియాలో ఎంతోమందికి సాయాలు సాయం పొందారు. ఎందుకంటే చాలా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ సంథింగ్ ఏదైనా సరే చాలామంది ఈ సోషల్ మీడియాలో అరబీ కంట్రీ వాళ్ళ ద్వారా సంథింగ్ ఎవరో ఒకరి ద్వారా ఎవరో ఒకరికి ఏదో టైంలో సందర్భంలో కానీ సాయం అనేది అందుకున్నారు. Really real I really proud of you my Telugu peoples. అలాగే ఇంకేం చెప్పాలంటే మాటలు కూడా రావట్లేదు నాకు మిమ్మల్ని చూసినప్పుడు. ఎందుకంటే గొడవలు జరిగినప్పుడు ఒకలాగా, ఒక మనిషి బాధలో ఉన్నప్పుడు ఒకలాగా, నాకెందుకు వదిలేకుండా ఇంత మంచి మనిషి ఇచ్చిన మీకు ఎప్పుడు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే really really most powerful and emotional peoples ఎవరైనా ఉన్నారు అంటే అది ఓన్లీ తెలుగు పీపుల్స్ అని మీరు ప్రూవ్ చేస్తున్నారు. మీరు చేసే ప్రతి పనిలో దేవుడు మీకు తోడుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I love you forever.